Friends, welcome to our channel Mom and Baby Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కరివేపాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, నల్ల మినప్పప్పు, అదే పొట్టు మినప్పప్పు అంటారు కదండి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, శనగపప్పు అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా చూపిస్తున్నానండి. మేమైతే ఒక క్వాంటిటీతో తీసుకున్నాం అనమాట. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. అన్నిటికీ కూడా లైట్గా ఆయిల్ వేసుకుంటూ అన్నీ వేయించుకోవాలన్నమాట. నేను ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మేమైతే ఒక ఫుల్ కప్, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి కప్పు, దాని నిండా అయితే ధనియాలు అయితే తీసుకున్నాం అనమాట. ఇలా ధనియాలన్నీ కూడా ఆయిల్ కొద్దిగా వేసుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. ధనియాలన్నీ కూడా వేగిన తర్వాత మనం ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను కదండి, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ధనియాలు వేగిన తర్వాత మళ్ళీ ప్యాన్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నల్ల మినపప్పు, పొట్టు మినపప్పు అంటారు కదండి, అదైతే వేయించుకోవాలి. ఈ మినపప్పు వేగాలంటే చాలా అంటే చాలా టైం పడుతుందని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించాను కాబట్టి తొందరగా అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి లైట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే శనగపప్పు తీసుకున్నాం అనమాట. ధనియాలు ఫుల్ కప్పు అండ్ కొద్దిగా తక్కువ మినపప్పు అండ్ టూ టేబుల్ స్పూన్స్ అయితే శనగపప్పు తీసుకున్నాం అనమాట మేము. అండ్ ఇక్కడ వచ్చేసి శనగపప్పు తీసేసిన తర్వాత మళ్ళీ లైట్గా ఆయిల్ వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే జీలకర్ర తీసుకున్నాం అనమాట మేము. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయని, మాడిపోతే టేస్ట్ బాగోదు. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఎండు మిరపకాయలు అయితే వేయించుకోవాలన్నమాట. రెడ్ చిల్లీస్ అండి, ఇవి ఒక థర్టీ దాకా తీసుకున్నాం అనమాట. ఈ ఎండు మిరపకాయలను కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అండ్ మళ్ళీ లైట్గా ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేయించుకోవాలన్నమాట. మొత్తం ఎలా అంటే వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయేదాకా కరివేపాకు అయితే వేయించుకోవాలి. కరివేపాకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, మొత్తం వాటర్ అయితే ఎవాపరేట్ ఎవాపరేట్ అయిపోయాయి. అండ్ లాస్ట్లో అయితే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి వెల్లుల్లి అంటారు కదండి, అదే గార్లిక్ గార్లిక్ కొద్దిగా చింతపండు అండి. మేము చింతపండు అంటే అయితే లెమన్ సైజు చింతపండు అయితే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలన్నమాట. అదే కొంచెం ఫ్యాన్కి అలా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి అయితే వేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మిక్సింగ్ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకో చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం బరకగా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఫైన్ పౌడర్గా అయితే చేసుకున్నాము. అండ్ లాస్ట్లో వెల్లిపాయ అండ్ చింతపండు వేసుకొని అండ్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. వేడి వేడి దోశలకి, ఇడ్లీలోకి అయితే ఈ పొడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. మేమైతే దోశలు ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఇదే వాడుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.